చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ మొలకల కర్రీ, స్ప్రౌట్స్ కర్రీ అనమాట. కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. ఈ కర్రీ కొద్దిగా వేసుకుంటే రైస్ చాలా బాగా కలుస్తుంది. తర్వాత దోశల్లోకి, చపాతీ, పుల్కా, లేకపోతే నాన్స్లోకి, అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. తప్పనిసరిగా ట్రై చేయండి, మర్చిపోకుండా. Healthiest curry. Okay, bye. One welcome to my channel Bhavani teacher. ఈరోజు చూడండి, ఇవి పెసర్లు మనం పెసరట్టు కోసం నానబెట్టుకుంటాం కదా, అవి ఒక రెండు గుప్పెళ్ళు తీసి పక్కన పెట్టాను స్ప్రౌట్స్ చేయడానికి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. త్రీ డేస్ అవుతుంది పక్కన పెట్టి. వీటిని ఈ స్ప్రౌట్స్తో మనం కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా హెల్తీగా మంచి రెసిపీ రెడీ అవుతుంది అనమాట. దానికోసం వీటిని ఏం చేద్దామంటే ఫస్ట్ మనం బాగా క్లీన్ చేసుకుందాం. అంటే ఆల్రెడీ క్లీన్డే కానీ మనం కర్రీ చేసుకుంటాం కాబట్టి ఒకసారి కడుక్కుందాం, ఓకేనా? అంటే టూ టైమ్స్ అలా కడుక్కుంటే బాగుంటాయి అన్నమాట. ఈ స్ప్రౌట్స్ అనేవి మనకి చాలా అంటే చాలా హెల్ ఎనర్జీని ఇస్తాయి. అందుకని తప్పనిసరిగా స్ప్రౌట్స్ అప్పుడప్పుడు కర్రీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీటిని మనం ఏ ఏవైనా వెజిటబుల్లో కూడా కలిపి వాడచ్చు. నేనైతే ఈరోజు కొంచెం మసాలా కర్రీ చేస్తాను, ఓకేనా? చాలా అంటే చాలా ఎనర్జీ కలిగిన స్ప్రౌట్స్ కర్రీ మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది పాన్ వేడయ్యేలోపు చూడండి, నేను ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసి పెట్టాను. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలాగా ఒక ఫోర్ పచ్చిమిర్చి అలా చిన్నగా చీల్చి పెట్టాను. స్ప్రౌట్స్ బాగా కలి కడిగి ఇలాగ వాడేసాను అనమాట. అంటే చిల్లులు దానిలో వేసి పెట్టాను, అంటే నీళ్ళన్నీ వాడిపోతాయి, ఓకేనా? ఇప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీ అండ్ మనకి ఎనర్జీ ఇచ్చే కర్రీ అనమాట ఇది. మీరు తప్పనిసరిగా ఎవరైనా తరచూ నీరసం వస్తుంది, అబ్బో ఏంటి పొద్దున్నే లేవలేకపోతున్నాము, ఇలాంటి అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ కర్రీ తప్పనిసరిగా చేసుకుంటానండి. ఏమీ లేదు, పెసలు నానబెట్టి ఒక త్రీ డేస్ అలాగ ఫ్రిడ్జ్లోనే వదిలేస్తే ఓపెన్గా ఇలాగ మనకి స్ప్రౌట్స్లో తయారవుతాయి, ఓకేనా? ఇప్పుడు చూడండి, తాల్సి వేడైంది కదా, దీనిలో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
మీరు ఎంతైనా తీసుకోవచ్చు స్ప్రౌట్స్. ఈ స్ప్రౌట్స్ కర్రీలు వల్ల మనకి గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. చాలా అంటే చాలా ఎనర్జీ, ఫుల్ విటమిన్స్, మినరల్స్ అన్నీ దొరుకుతాయి దీనిలో మనకి. మెయిన్ అస్మాటు మనకి నీరసంగా ఉంటుంది అనేవాళ్ళు మాత్రం ఈ కర్రీ తప్పనిసరిగా చేసుకుని తినండి. వీక్లీ వన్స్ చేసుకుంటే ఒక నాలుగైదు సార్లు చేసుకునేసరికి మీకు ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది మీ బాడీ. ఒకటి రోజుల్లో పెద్దవాళ్ళు చాలామంది కూడా ఇలాంటి కర్రీసే తినేవారు. విటమిన్ ట్యాబ్లెట్స్ కానీ అవి వేసుకునేవారు కాదు. అయినా వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. అంటే ఆకుకూరలు పప్పుతో కలిపి కానీ, లేకపోతే ఆకుకూరలు ప్రత్యేకంగా కానీ వండుకుని తినడం, తర్వాత ఇలాంటి మొలకల కూరలు తినడం చేసేవారు ఎక్కువగా. అందువల్ల ఈ మొలకల్ని మనం రొట్టె వేసుకుంటాం కదా, ఆ రొట్టెలో కూడా చక్కగా కలిపి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలాంటివి తినడం వల్ల మన పెద్దవాళ్ళు చాలా స్ట్రాంగ్గాను ఎయిటీస్ నైంటీస్ వరకు బతకడానికి కారణం అదే. ఇప్పుడు ఏంటంటే మనం ఇవన్నీ వదిలేసాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు పసుపు వేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను చూడండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది నేను స్ప్రౌట్స్ మసాలా కర్రీ చేస్తున్నాను. ఇదిగో చూడండి, కొద్దిగా వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ కాకుండా మనకి హెల్దీ అవ్వాలి, తర్వాత రుచిగా కూడా ఉండాలి అంటే మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది. దీనిలో బంగాళాదుంప లేకపోతే స్వీట్ కార్న్ అలాంటివి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేనైతే ఓన్లీ ఈరోజు స్ప్రౌట్స్ మాత్రమే వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పసుపు వేసుకుందాం. కొంచెం కలిపిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసేస్తాం. మనం ఇది ఆల్రెడీ కడిగి ఫిల్టర్ చేసి పెట్టుకున్న స్ప్రౌట్స్ వేసేస్తాం. ఇది రుచి కూడా చాలా బాగుంటుందండి కర్రీ. తర్వాత హెల్దీ.
ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టేసి చేస్తాను. చూడండి, మనం చక్కగా ఇలా వేయించేసుకున్నాం కదా. దీనిలో కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సరిపోద్ది కారం, ఎందుకంటే కొంచెం మసాలా కూడా వేస్తాం కదా, కారం ఎక్కువ పట్టదు దీనికి. తర్వాత మీ దగ్గర గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే నేనైతే చికెన్ మసాలా ఉంది నా దగ్గర, అది వేస్తున్నాను. ఏ మసాలా అయినా కొద్దిగా, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది స్ప్రౌట్స్తో ఎంత టేస్ట్గా ఉంటుందా అని మీరు అనుకుంటారు, ఒకసారి చేసి చూడండి. అయితే దీనిలో వేసే కలుపు ఇలాగా మనం ఏంటవి బంగాళాదుంపలు కానీ, ఇలాగ దుంప దుంపలు కానీ, లేకపోతే ఏవైనా వెజిటబుల్ కానీ వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు హై చేసుకుని కొంచెం వాటర్ వేసుకుందాం, కొంచెం చాలు, ఎందుకంటే ఇది దగ్గరగా ఇగురులా వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? దీని మీద కొంచెం కొత్తిమీర లేకపోతే కరివేపాకు అవి వేసుకుని కూడా చక్కగా వడ్డించుకోవచ్చు. నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇది వరకండి కొత్తిమీర అనేది ప్రతి దానిలోనూ వేసే అలవాటు ఉండేది కాదు. కేవలం పచ్చడి కోసం, లేదంటే పప్పులోను, పప్పు ఉడికిపోయిన తర్వాత ఆ పప్పులోనూ వేసేవారు. ఇంకా నాకు కూడా అదే అలవాటు అయ్యి జనరల్గా అయితే కొత్తిమీర గార్నిషింగ్కి అంతగా ఉపయోగించను అనమాట. అంటే ప్రతి కూరలోనూ కొత్తిమీర వేసే అలవాటు ఉండదు నాకైతే. నాన్ వెజ్లో అయితే పుదీనా తప్పనిసరిగా వేస్తాను, మటన్లోను పుదీనా వేస్తాను, చికెన్లో అయితే కొత్తిమీర వేస్తాను. అందుకని నా రెసిపీస్లో కొత్తిమీర కంపల్సరీగా వేసినవి తక్కువ ఉంటాయి, రేర్. నేను ఇది వరకటి పెద్దవాళ్ళు ఎలా ఉండేవారో నేను అలా చేస్తూ ఉంటాను. అందుకని ఒకసారి ఈ స్టేజ్లో మనం ఉప్పు చూసుకుందాం. చూడండి, కూర దగ్గరికి అయిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూసుకుని ఒకవేళ చాలకపోతే కొద్దిగా వేసుకుందాం, సరిపోతే స్టవ్ ఆపేసుకోవచ్చు. ఎంతవరకు ఎగిరిన తర్వాత చూడండి, బాగా డ్రై అవ్వకూడదు, ఈ మాత్రం కొంచెం జ్యూస్ ఉండాలి. నేను ఎక్కువ వేసాను కాబట్టి సరిపోయింది, చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు సర్వ్ చేసుకుంటే ఎంతో tasty tasty sprouts curry ready. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ మొలకల కర్రీ, స్ప్రౌట్స్ కర్రీ అనమాట. కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలా చేసుకుని తిని హెల్తీగా హ్యాపీగా ఉండండి. ఈ కర్రీ కొద్దిగా వేసుకుంటే రైస్ చాలా బాగా కలుస్తుంది. తర్వాత దోశల్లోకి, చపాతీ, పుల్కా, లేకపోతే నాన్స్లోకి, అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. తప్పనిసరిగా ట్రై చేయండి, మర్చిపోకుండా. Healthiest curry. Okay, bye.